అందరికీ నమస్కారం. నేను సునీల్ కుమార్ చల్లపాక. ప్రీవియస్ వీడియోలో మనం మహాభారతం ఎలా స్టార్ట్ అయింది, మహాభారతం రచించింది ఎవరు, వేదవ్యాసుని జననం ఎలా జరిగింది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకున్నాం అనమాట. ఈ వీడియోలో మనం భీష్ముని జననం ఎలా జరిగింది అనేది తెలుసుకుందాం. Let's dive into the video. Mahabharatam ఇది కేవలం కౌరవులకి పాండవులకి మధ్య ఉన్న వైరం కాదు, మానవ జీవన శైలికి మార్గం ఇది. కావున మహాభారతాన్ని తెలుసుకుందాం, ఆచరిద్దాం. Let's go to the video. హస్తినాపురంలోని ఒక రాజ్యం మీద రాక్షసుల సైన్యం దాడి చేస్తుంది. అది అర్ధరాత్రి అర్ధరాత్రి సమయంలో ప్రజల మీద దాడి చేస్తూ ఉంటుంది. అదే సమయంలో ఒక పదహారేళ్ల యువకుడు ఆ రాక్షస సైన్యాన్ని మొత్తాన్ని మట్టి కట్టించి వారందరినీ బంధిస్తాడు. ఆ విషయం తెలుసుకున్న హస్తినాపురం యొక్క రాజు శంతన మహారాజు తన సైన్యంతో ఆ గ్రామం మీదకి రాక్షసుల నుంచి కాపాడడానికి వస్తాడు. అక్కడున్న ఆ వాతావరణాన్ని చూసి ఒక్కసారిగా ఆ శంతన మహారాజు ఆశ్చర్యపోతాడు. ఒక పదహారేళ్ల యువకుడు ఆ రాక్షస సైన్యం మొత్తాన్ని మట్టి కరిపించేసరికి అసలు నీవెవరు, ఎక్కడి నుంచి వచ్చావు అనే విషయాన్ని అడుగుతారన్నమాట. అదే సమయంలో గంగాదేవి నదిలోంచి పైకి వచ్చి, స్వామి ఇతను మీ పుత్రుడు దేవవ్రతుడు అని చెబుతుందన్నమాట. అతను ఆశ్చర్యపోతాడు, ఆనందపడతాడు, సంతోషపడతాడు. పదహారేళ్ల నిరీక్షణ తర్వాత తన పుత్రుడు తన దగ్గరికి వచ్చాడని. శంతన మహారాజు సంతోషంతో ఒక్కసారిగా దేవవ్రతుని హగ్ చేసుకుని ఇంత పరాక్రమం ఎక్కడ నేర్చుకున్నావు అని అడుగుతాడనమాట. దానికి బదులుగా దేవవ్రతుడు, ఈ విలువిద్యలన్నీ నేను సాక్షాత్తు నారాయణ స్వరూపమైన పరశురాముని దగ్గర నేర్చుకున్నాను అని చెప్తాడు. అప్పుడు శంతన మహారాజు ఇంకా సంతోషానికి గురవుతాడనమాట. అసలు గంగాదేవికి శంతన మహారాజుకి అసలు రిలేషన్ ఎలా స్టార్ట్ అయింది, వీరిద్దరూ ఎప్పుడు పెళ్లి చేసుకున్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. కొంచెం కథలో బ్యాక్ వెళ్దాం అనమాట. ఒకరోజు శంతన మహారాజు గంగా నది ఒడ్డున సంధ్యావందనం చేసుకుంటుండగా గంగాదేవిని చూసి ముగ్ధుడవుతాడు, అంటే ఆకర్షితుడవుతాడు అనమాట. ఆ తర్వాత శంతన మహారాజు గంగాదేవిని ప్రపోజ్ చేసి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అని చెప్తాడనమాట. గంగాదేవి రెండు కండిషన్లు పెడుతుంది. ఆ రెండు కండిషన్లు ఏంటంటే, ఒకటి, నేను ఎవరిని ఎక్కడి నుంచి వచ్చాను అనే విషయాన్ని మీరు ఎప్పటికీ అడగకూడదు. రెండోది, నేను ఏం చేసినా దానికి ఎందుకు చేసావు, ఏం చేసావు అని ఎదురు ప్రశ్న వేయకూడదు అని రెండు కండిషన్లు పెడుతుంది. ఈ రెండు కండిషన్లకి మనోడు మంచి యువకుడు, యంగ్ స్టేజ్లో ఉన్నాడు కాబట్టి ఒప్పుకొని పెళ్లి చేసుకుంటాడు అనమాట. పెళ్లి చేసుకున్న తర్వాత ఒక సంవత్సరం దాటుతుంది. సంవత్సరం దాటిన తర్వాత వీరిద్దరికి ఒక మగ శిశువు జన్మనిస్తుంది అనమాట. గంగాదేవి ఒక మగ శిశువుని జన్మనిస్తుంది. ఆ తర్వాత శంతను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తన రాజ్యానికి ఒక వారసుడు వచ్చాడని సంతోషంలో ఉండగా గంగాదేవి అంతఃపురం నుంచి ఆ బాలుని తీసుకొచ్చి గంగా నదిలో పడేస్తుంది అనమాట. ఆ శంతను మహారాజు అదంతా చూసి అడగలేడు. ఎందుకంటే గంగాదేవిని ఎందుకు ఎందుకు చేసావు, ఎలా చేసావు అనే విషయాన్ని ఎప్పటికీ తను అడగకూడదు. అడిగితే కనుక గంగాదేవి అతన్ని వదిలేసి వెళ్ళిపోతుంది. అందుకని అతను సైలెంట్గా ఉంటాడు. అలాగే ఇంకో సంవత్సరం గడుస్తుంది. ఇంకో సంవత్సరం కూడా మగ శిశువుకు జన్మనిస్తారు. అతను కూడా సేమ్ అలాగే చేస్తుంది. అలాగా ఏడుగురు పుత్రుల్ని గంగాదేవి నదిలోకి పడేస్తుంది అనమాట. ఇంకా ఎనిమిదో పుత్రుడు, ఇంకా ఎనిమిదో సంవత్సరం వచ్చిన తర్వాత ఎనిమిదో మగ శిశువుకి వీళ్ళిద్దరు జన్మనిస్తారు. సేమ్ మళ్ళీ రిపీట్ చేస్తూ గంగాదేవి అంతఃపురం నుంచి బయటకు వచ్చి నదిలో పడేస్తున్న సమయంలో శంతన మహారాజు ఇంకా ఓ తట్టుకోలేక తన వారసులందరినీ ఇలా చేస్తుందనే బాధ తట్టుకోలేక ఒక్కసారిగా గంగాదేవిని అడుగుతాడు, ఎందుకు ఇలా చేస్తున్నావు, అసలు ఏంటి కారణం అని అడుగుతాడు అనమాట. గంగాదేవి ఇలా అంటుంది, ఏమంటుందంటే, మీరు మీ మాటని తప్పారు, కావున నేను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నాను. కా కాకపోతే ఈ బాలుని నేను నదిలో పడేను, నాతో పాటు తీసుకెళ్ళిపోయి ఇతను మీ రాజ్యానికి రాజు కావాలి, మీకు ఒక వారసుడు కావాలి, కాబట్టి ఈ మీ రాజ్యానికి వారసుడు అయ్యే లక్షణాలన్నీ వచ్చే వరకు విలువిద్యలన్నీ నేర్పించి నేను మీ దగ్గరికి పంపిస్తానని చెప్పి గంగాదేవి వెళ్ళిపోతుంది. మళ్ళీ శంతన మహారాజు పిలిచి అసలు నీవెవరు అని అడుగుతాడు. అప్పుడు గంగాదేవి ఈ అసలు ఈ విషయాలన్నిటికీ కారణం ఏంటో చెప్తుందనమాట. మళ్ళీ కొంచెం మనం ఫ్లాష్ బ్యాక్ వెళ్దాం, పూర్వ జన్మకి వెళ్ళిపోదాం. పూర్వం స్వర్గంలో ఎనిమిది మంది వసుదేవతలు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు వాళ్ళ భార్యలతో కలిపి భూలోకానికి విహరిద్దామని వస్తారు. ఆ సమయంలో వాళ్ళకి ఒక ఆకర్షణీయమైన ఒక ఆవు కనిపిస్తుంది. ఆ ఆవుని వాళ్ళలో ఉన్న ఒక వసుదేవ వసుదేవుడు ధ్రువు అనే వసుదేవుడు ఆవుని దొంగిలిద్దాం అనుకుంటాడు. ఎందుకంటే తన భార్యకి ఒక అనారోగ్యం ఉంటుంది. ఆ ఆవు పాలు తాగితే కనుక తన భార్య ఆరోగ్యవంతురాలు అవుతుంది అనుకుని ఆ ఆ గోవు పాలుని కోసం ఆ గోవుని దొంగలిస్తారనమాట. ఆ గోవు ఎవరిదో కాదు, వశిష్ఠ మహర్షి గోవు కామధేను అనమాట. ఈ గోవుని దొంగిలించి స్వర్గానికి వెళ్ళిపోయి
ఆ విషయాన్ని తెలుసుకున్న వశిష్ఠ మహర్షి.
స్వర్గానికి వచ్చి ఈ ఎనిమిది మంది వసుదేవులకి శాపమిస్తారు. మీరు మానవ జన్మ ఎత్తి నరకం అనుభవించాలి, మానవులు చేసే ప్రతి కష్టాలు నష్టాలు బాధలు సుఖాలు అన్నీ అనుభవించాలని ఒక శాపం ఇస్తాడనమాట. అలా వశిష్ఠ మహర్షి శపించిన తర్వాత ఆ ఎనిమిది మంది వసుదేవతల్లో ఏడుగురు వసుదేవతలు వశిష్ఠ మహర్షి కాళ్ళ మీద పడి మాకు ఈ నరక జీవితాన్ని మాకు వద్దు, మమ్మల్ని క్షమించండి అని కోరతారనమాట. దాంతో వశిష్ఠ మహర్షి మించిన రియలైజేషన్ వేరేది లేదని వాళ్ళకి శాపాన్ని నేను వెనక్కి తీసుకోలేను, కానీ మిమ్మల్ని శాప విముక్తుల్ని చేయగలని, అంటే పూర్తిగా శాపం మీరు భరించవసరం లేదు, కొంచెం నేను మీ మీ శిక్షని నేను తగ్గించగలనని, మీరు పుట్టిన వెంటనే చనిపోతారు అనే వరాన్ని కూడా ఇస్తారనమాట. ఆ ఒక్క ఎవరైతే ఒక ఒక వసుదేవుడు మాత్రం క్షమాపణ కోరడు, అతని ధ్రువు. ఆ కాబట్టి ధ్రువు మాత్రం మానవ జీవితం ఎత్తి పూర్తిగా మానవులు పడే కష్ట నష్టాలన్నీ అనుభవించాలన్నమాట. ఇక్కడ మీరు బాగా గమనిస్తే వసుదేవతలు మానవ జీవితాన్ని వద్దనుకుంటారు. ఎందుకంటే మానవులు అనుభవించే నరకయాతన వద్దనుకుంటారు. నరకం అనేది ఇంకొకటి లేదు, మానవ జీవితమే నరకం అని అర్థం అనమాట. కావున మామూలుగా మనం మనం ఏమనుకుంటాము, చచ్చిపోయి మళ్ళీ నీ కడుపును పుడతాను నాయన, లేదంటే మా నాన్న చచ్చిపోయినా, మా అమ్మ చచ్చిపోయినా, లేదంటే మా అమ్మమ్మ చనిపోయినా మళ్ళీ నా కడుపును పుట్టాలి అని మాత్రం కోరుకోవద్దు. ఎందుకంటే వాళ్ళని మీరు మళ్ళీ నరకంలోకి లాగుతున్నట్టు అనమాట. అర్థమైందా?
ఎవరైతే చనిపోతారో వాళ్ళు స్వర్గానికి వెళ్ళిపోయినట్టే. మానవ జీవితాన్ని మళ్ళీ కావాలని కోరుకుంటే మీరు మళ్ళా మళ్ళీ నరకానికి రావడం అనుకోవడం మాత్రమే. ఇంకో విషయం ఏంటంటే, లవర్స్ ఉంటారు. ఈ జన్మలో నీది నీ నేను నీ లవర్ కాకపోయినా వచ్చే జన్మలో నీ లవర్ అవుతా అంటారు. లవర్ అనే విషయం పక్కన పెట్టండి, మీరు మానవ జీవితం ఎత్తారంటే నరకయాతన అనుభవించాల్సిందే. కావున మీరు ఎన్ని ఎన్ని మంచి పనులు చేస్తారో అంత మంచి పనులు చేసి నెక్స్ట్ జన్మ ఉండకూడదు అని కోరుకున్నాను. ఎందుకంటే ఈ జన్మలో మీరు తప్పులు చేశారంటే నెక్స్ట్ జన్మ మళ్ళీ ఉంటుంది. మీ తప్పులన్నిటికీ పరిష్కారం, మీ తప్పులన్నిటికీ నరకం అనుభవించాల్సింది. కావున వీలైనంత వరకు మంచి పనులు చేయండి, రియలైజేషన్. ఇంకోటి బాగా గమనించాలి, మనం కలియుగం స్టార్టింగ్లో మాత్రమే ఉన్నాము. వచ్చే కొద్దీ కలియుగం ఇంకా ఘోరంగా, ఇంకా నరకంగా, ఇంకా తీవ్ర ఎక్కువైపోయి ఇంకా ఎక్కువ కష్టాలు పడాల్సి వస్తుంది. కావున మ్యాక్సిమం తప్పులు చేయకుండా, మ్యాక్సిమం ఎవరికి హాని జరగకుండా ఉండడానికి ప్రయత్నించండి. మనం ఇంకా కథలోకి వెళ్ళిపోతే, ఆ ఎనిమిది మందిలో ఒకరు ధ్రువు అనే అతను మానవ జీవితం ఎత్తాడనమాట. అలాగా ధ్రువుకు ఉన్న శాపం వలన ఆ ఎనిమిదో వ్యక్తి ఈ జన్మలో దేవవ్రతుడిగా జన్మిస్తాడు అని గంగాదేవి ఈ విషయం మొత్తం శంతన మహారాజుకు చెప్పి ఆ దేవవ్రతుని తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత మళ్ళీ ప్రజెంట్కి వస్తే ఈ దేవవ్రతుడిని పూర్తిగా తన రాజ్యానికి యువరాజు అయ్యే లక్షణాలన్నీ ఉండడం ఇతనికి ఉన్నాయి అని చెప్పి శంతన మహారాజుకి ఆ దేవవ్రతుడిని అప్పచెప్పి గంగాదేవి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ సంతోషంలో మహారాజు ఈ హస్తినాపురం రాజ్యం మొత్తం చాటింపేస్తాడనమాట. రాజ్యాభిషేకం, ఈ ఈ రాజ్యానికి యువరాజు వచ్చాడు, వారసు వచ్చాడు, రాజ్యాభిషేకం చేసి తనకి యువరాజు పట్టాభిషేక చేద్దామని చెప్పి ఊరు మొత్తం చాటింపేస్తాడనమాట. ఇప్పుడు ఇదే సమయంలో తనకి ఒక లవర్ ఉంది. అంటే గంగాదేవి కాకుండా తనకి ఈ ప్రజెంట్ ఇప్పుడు ఒక లవర్ ఉందన్నమాట. అతను ఆ లవర్ దగ్గరికి వెళ్ళి తనే స్వయంగా ఇన్విటేషన్ ఇద్దామని చెప్పి వెళ్తాడనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత తన దగ్గరికి వెళ్ళి ఈ విషయం మొత్తం చెప్తారు. తను ఎవరో చెప్తారు తను ఎవరో కాదు, సత్యవతీదేవి. మీరు ప్రీవియస్ వీడియోలో సత్యవతీదేవి గురించి వినే ఉంటారు. సత్యవతీదేవి ఎలా జన్మించింది అనే విషయాన్ని వినే ఉంటారు. వీళ్ళిద్దరికి లవ్ లవ్ ట్రాక్ ఎలా జరిగిందంటే, సత్యవతీదేవి ఎట్టగో పరాశ మహర్షి వచ్చిన వరంతో తన శరీరం మొత్తం సుగంధ పరిమళాలతో విరజిల్లుతూ ఉంటుంది కాబట్టి ఆ దానికి కానీ తన అందానికి కానీ మన శంతన మహారాజు ఆకర్షితుడయ్యి తనతోటి ప్రేమలో ఉంటాడనమాట. తనకి తన వారసుడు వచ్చాడు, తనకి యువరాజు పట్టాభిషేకం కోసం ఇన్విటేషన్ ఇద్దామని ఇప్పుడు తన ప్రేయసి దగ్గరికి వెళ్తాడు. విషయం మొత్తం చెప్పి హ్యాపీగా సంతోషంతో చెప్పి పట్టాభిషేకానికి రమ్మని పిలుస్తాడనమాట. ఇది పట్టాభిషేకం అవ్వగానే మనం పెళ్లి చేసుకుందాము, నా శేష జీవితాన్ని మొత్తం నీతో గడిపేస్తాను అని చెప్తాడనమాట. అప్పుడు సత్యవతీదేవి, గమనించండి మీరు, సత్యవతీదేవి ఏమంటుందంటే, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోను, ఎందుకంటే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే మనకి పుట్టే పుత్రులు మీ మీ వారసుడైన దేవవ్రతుడికి సేవకులుగానే మిగిలిపోతారు కానీ రాజ్యానికి రాజులు కాలేరు అని చెబుతుందన్నమాట.
దాంతో బాధపడ్డ బాధపడతాడు మన శంతన మహారాజు. బాధపడి వెళ్ళిపోతాడు అనమాట, వెనక్కి వెళ్ళిపోతాడు. ఈలోగా మన దేవవ్రతుడికి పట్టాభిషేకం జరిగిపోతుంది, అంతా అయిపోతుంది. కానీ మహారాజుని చూసి భీష్ భీష్ముడు అంటే మన దేవవ్రతుడు ఏదో శంతన మహారాజు బాధపడుతున్నాడు అనే విషయాన్ని గ్రహించి ఏం జరిగిందో కనుక్కుందామని అడుగుతాడనమాట. కానీ శంతన మహారాజు ఏ విషయం చెప్పడు. కానీ మన దేవవ్రతుడు ఎంక్వైరీ చేస్తాడు, అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు శంతన మహారాజు బాధపడుతున్నాడు అనే విషయాన్ని కనుక్కుంటాడు. అలా కనుక్కున్న తర్వాత మన దేవవ్రతుడికి విషయం తెలుస్తుంది అనమాట. తనకి సత్యవతి దేవి అనే ప్రియురాలు ఉంది, తను ఈ మ్యారేజ్కి ఒప్పుకోలేదని. అప్పుడు స్వయంగా దేవవ్రతుడే సత్యవతీ దేవి దగ్గరికి వెళ్ళి, తల్లి, మా పితృదేవతలు అంటే నా తండ్రి చాలా బాధపడుతున్నారు, మీరు మా తండ్రిని పెళ్లి చేసుకోండి అని అడుగుతారనమాట. సేమ్ మన అప్పుడు సత్యవతి దేవి సేమ్ ఇదే విషయాన్ని భీష్ముడికి చెప్తుంది అనమాట. ఏది, నేను మీ నేను కనుక మీ తండ్రిని పెళ్లి చేసుకుంటే మీ రాజ్యానికి నేను సేవకురాలుగానే అయిపోతాను అండ్ నా పుత్రులు కూడా నీకు జీవితాంతం సేవకులుగానే మిగిలిపోతారు అంటాను. దానికి ఒక్కసారిగా షాక్ అయ్యి, నా వల్ల మీరు నా తండ్రికి బాధ పె బాధ పెడుతున్నారా, నా వల్ల ఈ నేను మాత్రం ఈ బాధ మొత్తానికి కారణమా అని రియలైజేషన్ అయ్యి, నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను, నేను రాజుని కాను, మీ మీ పుత్రుణ్ణి రాజ రాజుని చేస్తానని మాటిస్తాడు. దానికి సత్యవతిదేవి ఒప్పుకోదనమాట. ఇప్పుడు ఇచ్చిన మాట ఎప్పుడు ఉండదు అని ఉంటుంది. తర్వాత నీవు కాకపోయినా నీ పుత్రులైనా సరే రాజ్య రాజ్యకాంక్ష వల్ల రాజ్యానికి రాజులయ్యే రాజ్యకాంక్ష వల్ల వస్తారు అని చెప్తుంది అనమాట. దాంతో భీష్ముడు ఒక గట్టి నిర్ణయం తీసుకుంటాడు. అది భీష్ముని శపథం అనమాట. ఈ భీష్ముని శపథం ఏంటి, ఎలా జరిగింది అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.